భగవంతుడు BAGAVADGITA ను మనకందరికీ ఉపదేశం చేశాడు. అర్జునుణ్ణి నిమిత్తంగా పెట్టుకొని సమస్త లోకానికి భగవంతుడు చేసిన ఉపదేశమే BAGAVADGITA. అందుకే అన్నారు, సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని చెప్పేసి. పార్థుడు అంటే అర్జునుడు ఉపనిషత్తులు అనే గోవులకు భగవంతుడు అనే గోపాలకుడికి దూడ లాంటి వాడు. ఏమిటలా అంటే అర్థం? ఆవు యొక్క పాలను ముందర దూడ తాగుతుంది, తర్వాత మిగతా వాళ్లకు దొరుకుతాయి పాలు. కేవలం దూడ కోసమే పాలు కాదు, ఆరంభంలో దూడకు దొరుకుతుంది పాలు. అందుకే పార్థో వత్స అన్నారు. అది కాబట్టి కేవలం అర్జునుడికి మాత్రం భగవంతుడు గీతను ఉపదేశించాడు అని ఎవడు అనుకోకూడదు. సుధీర్భోక్త, సుధీహి అని అంటే ప్రతి ఒక్క ఆస్తికుడు ఆ ఉపనిషద్ దుగ్ధాన్ని గ్రోలుటకు యోగ్యత కలిగినవాడు. కాబట్టి ఆ గీతామృతం అనేటటువంటిది మనకందరికీ చేరింది. ఆ గీతామృతాన్ని మనం ఆస్వాదించాలి. అక్కడ భగవంతుడు ఏం చెప్పాడు అనేది అర్థం చేసుకోవాలి. యథాశక్తి ఆ భగవంతుడు చెప్పిన దాన్ని ఆచరించటానికి ప్రయత్నించాలి. మనకు పెద్దలు మంచి మాట చెబుతారు, దాన్ని ఆచరించడం మన కర్తవ్యం. దాన్ని మనం స్వీకరించకపోతే, ఆచరించకపోతే తప్పు ఎవరిది? ఆ మనకు ఆ మాట చెప్పిన పెద్దలది కాదు, మనది. అలాగే భగవంతుడు గీతలో మనకు అనేకమైనటువంటి సదుపదేశములను చేసినప్పుడు వాటిని మనం తెలుసుకొని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకుంటే మనకు మంచిది. ఆ భగవంతుడు చేసిన ఉపదేశాన్ని పెడచెవిన పెడితే మనకే అశ్రేయస్సు. అందువల్ల భగవంతుడు గీతలో చెప్పినటువంటి అనర్ఘమైనటువంటి ఉపదేశములలో ఏ ఒకదాన్నైనా మనం సరిగ్గా గ్రహించాలి సరిగ్గా గ్రహించాలి. అక్కడ ఒక మాట ఉంది, దాన్ని మనం తప్పులు తప్పులుగా గ్రహించకూడదు.
ఎలాగా అనంటే భగవంతుడు గీతలో యానిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సానిశా పశ్యతో మునే అని చెప్పాడు. ఈ శ్లోకానికి ఒక పెద్ద మనిషి అర్థం చెప్పాడు. అయ్యా, మీరందరూ నిద్రపోయే సమయంలో నేను మేలుకుంటాను, మీరందరూ మేలుకొన్న సమయంలో నేను నిద్రపోతాను. ఇదెక్కడిది బాబు, మీ యోగం చాలా విచిత్రంగా ఉంది. మీరు చేసే పని మా ఇంటి కుక్క చేస్తున్నది. అది పగటిపూట నిద్రపోతుంది, రాత్రిపూట మేలుకుంటుంది. దాన్ని భగవంతుడు చెప్పాలనా? లేదయ్యా, దీనికి ఇదే కదా అర్థం. యా నిశా సర్వభూతానా తస్యాం జాగ్రత్త, ఇంకేమర్థం? ఈ విధంగా BAGAVADGITA కు అపార్థములను చేసుకుని తాను తప్పు మార్గంలో పోయి ఇంకొకళ్ళను తప్పు మార్గంలో తీసుకువెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పరమేశ్వర అవతార స్వరూపులైనటువంటి ఆది శంకర భగవత్పాదుల వారు ఆ BAGAVADGITA కు సమంజసమైన భాష్యాన్ని వ్రాసి లోకానికి మహోపకారం చేశారు. శంకరుల వారు వ్రాసిన భాష్యమే లేకపోతే మనకు BAGAVADGITA కు కానీ ఉపనిషత్తులకు కానీ బ్రహ్మసూత్రములకు కానీ సరి అయిన అర్థం తెలుసుకోవటానికి అవకాశమే ఉండేది కాదు. అలనాడు ఆ మహనీయుడు కేవలం తమ పదహారో సంవత్సరం ముగిసే లోపల ఈ భాష్య గ్రంథములన్నీ వ్రాసి లోకానికి ఉపకారం చేసినందువల్ల ఇవాళ మనం గీతకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రములకు సరియైన అర్థం తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి BAGAVADGITA లో భగవంతుడు చెప్పినటువంటి దాన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఆ విధంగా మనం ప్రవర్తిస్తే మన యొక్క జీవితం ధన్యమవుతుంది, మన జీవనం పవిత్రమవుతుంది. ఒక్క విషయం భగవంతుడు చెప్పాడు అక్కడ. యానిశా సర్వభూతం అనేది జ్ఞానులు అజ్ఞానులకు సంబంధించిన విషయం. రాత్రి అని అంటే అజ్ఞానమే రాత్రి. యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా పశ్యతో మునే అంటే భూతములు ఏ అజ్ఞానంలో జాగృతమై ఉన్నవో అది జ్ఞానికి రాత్రి వంటిది. అంటే జ్ఞాని అజ్ఞానమునందు ఉండడు, మిగిలిన జనులు జ్ఞానమును అర్థం చేసుకోలేరు అని దాని అర్థం.